కారణం ఏంటి? ఒకసారి ఆయన మాట్లాడింది విని దానిలోకి వెళ్దాం.
ఏం పాపం చేశారని వల్లభనేని వంశీని, ఇదే కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఎక్స్ఎమ్మెల్యే, మా పార్టీకి సంబంధించిన ఎక్స్ఎమ్మెల్యే, ఇన్ని రోజుల పాటు జైల్లో పెట్టారు. ఒక కేసులో బెయిల్ వస్తేనే బెయిల్ వచ్చేదాకా గమ్మనుంటారు, బెయిల్ వచ్చిన తర్వాత వెంటనే ఇంకొక కేసు కడతారు, మళ్ళీ జైల్లోనే పెట్టే కార్యక్రమం చేస్తారు. ఇవాళకి దాదాపుగా 2 నెలలు దాటిపోయింది. ఇవాళకి కూడా వంశీ జైల్లోనే చంద్రబాబు నాయుడు గారి సైడిజంకు బలవుతూ ఈరోజు వంశీ కూడా జైల్లోనే.
సో అది ఆయన ఎందుకు అంత ఎందుకు తీసుకుని వచ్చారు అది కమ్మ సామాజిక వర్గం అనమాట.
అంటే కంటిన్యూస్గా మీరు చూడండి, నాగమల్లేశ్వరరావు గారి విగ్రహావిష్కరణకి వెళ్ళడం, ఆయన ఆత్మహత్యకి ఓ సర్పంచ్ ఉప సర్పంచ్ స్థాయి అవుతుంది, ఆత్మహత్య సదృశ్యం, అతను Chowdary community, and Vamsi Chowdary community, Posani Krishnamurali Chowdary community, నిన్న కాక మన కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఆయన కూడా చౌదరి కమ్యూనిటీ. సో ఇట్లా కంటిన్యూస్గా ఒక సెట్ ఆఫ్ పీపుల్ మీద జరుగుతున్నప్పుడు యాజ్ if వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఓన్ చేసుకొని కమ్యూనిటీ అని మాట్లాడుతున్న దగ్గర these are all relevant people, ఆయన టెరిటరీలో ఉన్న వాళ్ళే కదా. ఇప్పుడు మాటకు వస్తే వంశీ అన్న విషయం ఆయన మీద పెట్టిన కేసులు మీరు గమనించగలిగితే సార్, ఆద్యంతం ఆయన తెలుగుదేశం ఆయనలో ఎమ్మెల్యేగా ఎలగబెట్టినప్పుడు చేసిన పనులే. మరి అప్పుడు ఏం చేశారు అంటే వెంజంట అన్నది ప్రాస్పరంగా కనబడుతున్నప్పుడు తర్వాత ఇవాళ ఒక సీనియర్స్ జూనియర్స్ అన్న దగ్గర ఎంత కాదన్నా కొంతమందికి కొన్ని కన్సర్న్స్ ఉంటాయి. పెద్దవాళ్ళు వాళ్ళకి ఆ విధంగా మర్యాద ఇవ్వడం, మర్యాద ఇవ్వకపోవడం అన్నది, బండకేసి కొడతాం, ఒకడిని వేస్తాం, ఆవిడ వీడియో సింగులర్లో తండ్రి స్థాయి ఉన్న వ్యక్తులు మాట్లాడిన అవన్నీ ఎక్కడో దగ్గర కలెక్టివ్గా లీడ్ అవుతూ ఉంటాయి. ఆ లీడ్ అయిన వాటికి పొలిటికల్ పార్టీలు ఉన్న వాళ్ళు ఎవరు అడ్వాంటేజ్ తీసుకోకుండా ఎవరంటారు
సో దానికి ప్రతిస్పందనగానే చూడాలంటారు మీరు, అంతే.
అంతే. ఇప్పుడు when somebody is disowning certain సిచ్యువేషన్స్ని own చేసుకున్నారు అనుకోండి, some set of people it will be
So వాళ్ళు అవన్నీ చేశారు కాబట్టి మనం రపరప ప్లకార్డులు పట్టుకోవడం కరెక్ట్ అంటారు.
మళ్ళీ ఇటు తిప్పి అటు తిప్పి ఆడవాళ్ళు ప్లాకార్డ్ పడు, ఇదే జగన్మోహన్ రెడ్డి ప్లాకార్డ్ పట్టుకుంటే మీరు చెప్పండి దాని మీద మనం ఇది ఖచ్చితంగా తప్పని చెప్పచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి కాకుండా అక్కడ గొడవ భావావేశాలకు వచ్చి అన్నా నువ్వు చెప్తే మేము ఆగం వేసారి అన్న మాటలు అందరూ అవడమాటగానే మాడుతుంటాడు.
ఇప్పుడు ఇంతకీ నిన్న వాళ్ళు అనుమతిచ్చింది ఎన్ని? 3 వెహికల్స్ అండ్ 100 మంది జనం.
తర్వాత వైలేషన్సా?
బట్ ఆ వైలేషన్స్ ఇవన్నీ ఏంటి? ఎలా దూసుకెళ్ళిపోతారు ఎక్కడ మరి?
కాదండి, వైలేషన్సే. స్వచ్ఛందంగా తరలి వచ్చిన వాళ్ళు ఏమైనా పోలీస్ వ్యవస్థ ఆపగలదా?
ఎట్లా చెప్తారండి మీరు స్వచ్ఛందం అని?
నేను ఇంతకన్నా ముందే చెప్తున్నాను, ఆపలేరు, ఆపడం జరగదు అని చెప్పాను. ఎందుకు చెప్పాను? ప్రజాస్వామ్యంలో ప్రజలు వెలువలో వచ్చినప్పుడు మీరెక్కడ ఆపగలరు సార్? కెరటానికి అడ్డుగా నిలబడి నేను కెరటాలను ఆపేస్తాను అన్నట్టుగానే ఉంటుంది. ఎలా వచ్చారో చూస్తారా ఒకసారి ఆ వీడియోలు చూసారా? పొలాల గట్ల మీద అట్ల మీద ఏ వ్యవస్థ ఆపగలదు వాళ్ళని? ప్రజాస్వామ్యంలో ప్రజానాయకులు చాలా రేరెస్ట్గా ఉంటారు సార్. ఆ ప్రజానాయకుల యొక్క వైబ్రేషన్స్ని ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఇలాంటివన్నీ ముందే ఫీడ్బ్యాక్స్ ఇవ్వాలి గౌరవ డిపార్ట్మెంట్లకి అండ్ గౌరవ ముఖ్యమంత్రి గారికి. అవేవి ఇవ్వకుండా గుడ్డొచ్చేళ్ళు పడినట్టు 4 బ్యారికేడ్లు పెడితే ఆపేస్తాం
ఎందుకు ఇవ్వలేదు సార్? ఇప్పుడు నేను చెప్తే పదే పదే చెప్తున్నాను అంటారు. 15,000 మందిని ఐడెంటిఫై చేసాం యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అని డీజీపీ గారు చెప్పారా లేదా? ఎక్కడ మొదలెట్టండి.
సార్. అదే చెప్తున్నాను సార్.
నేను మళ్ళీ చెప్తున్నా, గుంటూరు మిర్చాడు, అనంతపురం రాప్తాడు, ప్రకాశం జిల్లా పొదిలి, నిన్నటికి నిన్న సత్తెనపల్లి దగ్గర క్రోసూరు దగ్గర.
వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు సార్ ఈ 15,000 మంది?
అదే చెప్తున్నాను, పోలీసులు హైవే పికెట్లు చేసుకుంటారు రాప్తాడులోనూ నేను సత్తెనపల్లిలోనూ ఉంటే మరి అక్కడ మీరు అందరినీ అసాంఘిక శక్తుల కింద మీరు when you can't able to control those mobs obviously you're declaring.
సరే, ఈ ఎపిసోడ్ అయిందండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలనుకున్న మెసేజ్ ఏంటండి? నేను నా తీరు ఇలాగే ఉంటుంది, నేను ఇంతే అడమెంట్గా నేను జనంలోకి వెళ్తానని చెప్తారా?
ఇందులో యాడమేసి ఏముంది? ఎక్కడైనా ఆయన దండం పెట్టుకుంటూ నవ్వుకుంటూ అందరికీ ఇది చేసుకుంటూ వెళ్ళాడు. ఏదైనా ఎక్కడైనా పొలిటికల్ ర్యాలీగా పొలిటికల్ స్పీచ్లు ఇచ్చుకుంటూ వెళ్ళాడా?
నన్ను ఆపాలని చూస్తే మా వాళ్ళు ఇలాగే రెచ్చిపోతారు.
అలా కాదు సార్, మీరు నేను ఇప్పుడు డిబేట్ అయిన తర్వాత బయటికి వెళ్ళాలి, డోర్ వేసేస్తే ఎక్కడికి వెళ్ళిపోతాం? అలా జనాలు స్వచ్ఛందంగా తరలి వస్తుంటే ఆయన మాత్రం ఏడు చేస్తారు సార్? ఆ బిల్డింగ్లు ఎక్కొద్దు, బిల్డింగ్లు ఎక్కి నేను చూడొద్దని ఏమైనా చాటింపులు వేసుకుని వెళ్తారా? చిన్నప్పుడు ఊర్లో సినిమాలు వచ్చినప్పుడు రిక్షాలో వచ్చి చాటింపు వేసేవారు చూడండి, అలా చాటింపు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, ఎవరు బయటికి రావద్దు, పోలీసులు హెచ్చరికలు ఇచ్చి చూడమనంటే 144 పెట్టారు, కంట్రోల్ చేయగలిగారా?
సరే, do you attribute this as a failure of the government అంటారా? కంట్రోల్ చేయలేకపోవడం.
ఇది నేను ఫెయిల్యూర్ కింద చెప్పను. ప్రజాస్వామ్యంలో ఒక ప్రజానాయకుడికి ప్రతిస్పందన ముందు ఫోర్కాస్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు జనాల్లోకి ఒకటేసారి, రెండోసారి, మూడోసారి అలా మైక్ టెస్టింగ్ లాగా గుంటూరు, తెనాలి, రాప్తాడు, మంగళగిరి, మొన్న మిర్చియాడు అండ్ ఇవన్నీ క్రోనికల్ ఆర్డర్లో పెడితే, ఈవెన్ తిరుపతిలో లారీలు అడ్డు పెడితే కూడా ఏమైనా జనసమూహాలను ఆపగలిగారు? ఇవన్నీ చూసిన తర్వాత
సో ఓవరాల్గా ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాల మీదే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి బ్యాంక్ అయ్యే అవకాశం ఉందా? ఇలాగే ఏది జనాల్ని పోగేసి వెళ్ళిపోవటం.
ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పార్టీకి మళ్ళీ పునరుత్తేజం తేవాలంటే జనాల్లోకి పార్టీ నాయకులు రావాలి. ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు వయసు రీత్యా లేకపోతే ఆయనకున్న స్ట్రాటజీలో వాళ్ళ అబ్బాయిని పాదయాత్రకు పంపించారు ఓ 2 ఏళ్ళ ముందు, సంవత్సరం ముందు, whatever you name it as. So అవి సాధారణమైన ప్రక్రియలు. అపోజిషన్ పార్టీలో ఉండి గమ్మున ఇంట్లో కూర్చుని రామకృష్ణ అనుకోవడానికి ఎవరు ఉండరు. అంటే ప్రతిదీ ఒక పొలిటికల్ దీంట్లో టర్న్ చేసుకోవడానికి, వాళ్ళ పక్క దాన్ని అడ్వాంటేజెస్గా క్రియేట్ చేసుకోవడానికి. ఇప్పుడు నేను ఇందాక చెప్తున్న సామాజిక వర్గ దీంట్లో ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఎవరైతే మనోభావాలు గాయపడ్డాయో అవి ఎటుపక్క ర్యాలీ అయ్యే వాళ్ళందరికీ ఒక ట్రయల్ కొట్టాడు ఆయన. కొట్టినప్పుడు గ్యారంటీకే కదా,
అంటే ఇప్పుడు ఈ మొత్తం ఈ 4-5 ఇన్సిడెంట్స్ని మీరు చెప్పినట్టు క్రొనాలజికల్ ఆర్డర్లో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు కనుక చూసుంటే ఆయన నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
ఏమీ యాక్షన్ ఉండదు సార్. ఈసారి ఉండేది ఓన్లీ ప్రజల రియాక్షనే. సంవత్సరంలో ప్రజల వ్యతిరేకత అన్నది స్టార్ట్ అయింది. ఇప్పుడు మనం చూడండి, తుఫాన్ హెచ్చరికలు ఎలా ఉంటాయి? అల్పపీడనం అని ముందు చెప్తారు, అల్పపీడనం బలపడింది అంటారు, తర్వాత తీవ్ర ప్రభావం చూపిస్తుంది అంటారు, దాని అవుట్కమ్ ఉంటుంది, తుఫాన్ ఉంటుంది.
నెక్స్ట్ తుఫాన్.
సో అట్లా ఫస్ట్ ఇయర్లోనే మీరు అక్యుములేటెడ్ ఇదంతా జరిగిపోతుంది అన్నది మనం ఎవరు మాట్లాడడం కూడా టైం వేస్ట్ అంటారు. బట్ ఒక నిగూఢంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది అన్నది ఈ జన ప్రభావం బట్టి చెప్పాలి. ఎందుకంటే నేను అమ్మఒడి పడి ప్రజలు ఇంకా అంత అసహనం బయటకు వస్తున్నారు.
కరెక్ట్గా మొన్ననే పడింది అమ్మఒడి.
పడిన వెంటనే ఇంతలా ర్యాలీ అవ్వరు కదా, ఎందా వస్తుండే వెళ్ళిపోతాడు, మనకి అమ్మఒడి పడింది తృప్తి అన్నది ఎక్కడ కనబడలేదు. నేను అదే యాంటిసిపేట్ చేశాను, ఎందుకంటే ఎంత ప్రతిస్పందన ఉండదులే అమ్మఒడి లాంటిది ఒక కన్సాలిడేట్ అమౌంట్ ఎంత కాదన్నా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళకి 60,000 50,000 అంటే చిన్న విషయాలు కాదు కదా సార్. సో అట్లాంటిది అది కూడా ఓవర్కమ్ అయ్యి ఇంత జనాలు వచ్చారంటే మాత్రం ఆలోచించవలసిన విషయం.
రైట్, thank you Prasad గారు. సో మొత్తానికి ఏంటంటే పొలిటికల్ డెవలప్మెంట్స్ ఏ టర్న్ తీసుకుంటున్నాయి ఆంధ్రప్రదేశ్లో, జగన్మోహన్ రెడ్డి గారు నిర్దిష్టంగా కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు చేయడం ద్వారా.